Ranga Reddy జిల్లా న్యాయవాది నారపాక సురేందర్పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ అడ్వకేట్స్ సంఘం ఎల్బీనగర్లో ర్యాలీ నిర్వహించింది. ఓ కేసు విషయంలో నల్గొండ జిల్లాకు వెళ్లి కోర్టులో వాదించి Ranga Reddy జిల్లా కోర్టుకు వస్తున్న తరుణంలో అగంతకులు దాడి చేశారని సమాచారం. వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని నల్లగొండ జిల్లా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసిన ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకోవడం లేదని న్యాయవాదుల సంఘం ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై రోజులలో సురేందర్కు జరిగిన కేసు విషయంలో పరిష్కారం దొరకకపోతే తెలంగాణ సచివాలయాన్ని ముట్టడిస్తామంటూ హెచ్చరించారు.
The advocates, like other professionals, doctors and others, advocates also require where they are protecting other people in the society. The advocates itself is not having any security, and uh, in the recent year there are so many attacks on the advocates. We uh, deeply condemning the attacks and we need protection. We demanding the government strongly to ensure the and enact the Advocates Protection Act immediately. Without
న్యాయవాదిగా గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ మా తోటి సోదరునికి నారబోని సుధాకర్ గారు జరిగినది ఏదైతే, సురేందర్ గారు జరిగినది ఏదైతుందో ఆ అతను ఒక్కరి మీద కాదు, మా అందరి అడ్వకేట్ల మీద జరిగిన దాడిగా మేము తీవ్రంగా పరిగణించి నిన్ననేమో నల్ల బ్యాడ్జీలతోని మొత్తం కూడా నిరసన చేపట్టినాము. ఇవాళ కంప్లీట్ కోర్ట్స్ కూడా మా విధులను బహిష్కరించి అతనికి సంఘీభావం తెలుపుతున్నాము. ఇప్పటి వరకు కూడా పోలీసు వాళ్ళు ఏదో మామూలు కేసులాగా ట్రీట్ చేసి ఒక న్యాయవాదిని కొట్టిండ్రు, తీసుకుపోయి మధ్యలో దొరకబట్టి అని చెప్పేసి చేయకుండా, కఠినమైన సెక్షన్లు పెట్టకుండా మామూలు సెక్షన్ పెట్టి ఇంకా వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళను ఎవరైతే ఇన్సిడెంట్ చేసిరో వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. ఇది పోలీసులది కూడా దుర్మార్గమైన చర్య. మాకు న్యాయవాదులకు ఏదైతే అన్యాయం జరిగిందో సురేందర్ గారికి న్యాయం జరగాలి, త్రీ not seven section పెట్టాలి. అలాగే ఎవరైతే తప్పించుకు తిరుగుతున్నారో దోషులు వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలి. అప్పటి వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆపమని Ranga Reddy కోర్టు బార్ నుంచి.